నమస్కారం ఫ్రెండ్స్, మనము ఈరోజు marwadi gujarati go back అనే నినాదంగా చాలా బాగుంటుంది. కానీ ఈ నినాదము ముదిరి marwadi గుజరాతీలు రివెంజ్ మోడ్లో వస్తే, అంటే వాళ్లకు తిక్క రేగి వాళ్ళు ప్రతిచర్యలు మొదలు పెడితే మన ఇరు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన సిచ్యువేషన్ మనం ఎదుర్కోవచ్చు. ఇప్పటి వరకు మన అల్లరి చేష్టలు, మన ఆరోపణలు, మన అక్కస్సు వాళ్ళు సైలెంట్గా భరిస్తూ వస్తున్నారు. నేను కొంతమంది మా మిత్రులతో, అంటే లాంగ్ స్టాండింగ్ బిజినెస్ లింక్స్ ఉన్న marwadi gujarati మిత్రులతో సంభాషించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ marwadi gujarati go back నినాదము ఎత్తుకునే ముందు గ్రౌండ్ సిచ్యువేషన్, మన పరిస్థితి ప్రస్తుతానికి ఎలా ఉంది, మనము వాళ్ళు లేకుండా ఇన్ఫ్లేషన్ పెరగకుండా, అంటే ద్రవ్యోల్బణం పెరగకుండా మనం hyderabad కానివ్వండి, telangana కానివ్వండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం సప్లై చైన్స్ కట్ కాకుండా మనం బిజినెస్ నడిపే ఛాన్స్ ఉందా? అసలు గ్రౌండ్ ప్రిపరేషన్ లేకుండా స్పాంటేనియస్గా ఎవరో ఇద్దరు సికింద్రాబాద్లో కొట్టుకున్నారు, తన్నుకున్నారు, తిట్టుకున్నారని యావత్ తెలుగు రాష్ట్రాలను, ఎస్పెషలీ telanganaను, దాంట్లో hyderabadని ఒక క్రిటికల్ ప్రాబ్లంని ఎదుర్కొనేటట్టు చేయటంలో ఈ తొలి వెలుగు ఛానల్ చాలా అంటే ఆలోచన లేకుండా ప్రవర్తిస్తుంది. ఇది పెద్ద గ్రేట్గా ఫీల్ అవుతున్నారు అందరు. Marwadi go back, Gujarati go back అంటే గో బ్యాక్ అనగానే అదేదో తక్షణమే వాళ్ళు రూమ్ ఖాళీ చేసి పోతున్నట్టు, ఆ రూము మనము డబల్ రేట్లో వేరే వాళ్లకు రెంట్కి ఇచ్చుకోవచ్చు అన్న విధంగా మన మూర్ఖపు telangana ప్రజలు ప్రవర్తిస్తున్నారు. అయితే నేను గ్రౌండ్ రీసెర్చ్ చేశాను. అసలు ఈ నినాదము కట్టలు తెంచుకుంటే, తన పరిమితులు దాటితే గుజరాతీలు మార్వాడీలు ఏం చేయగలరు? ఇది ఇప్పటివరకు ఎవ్వరూ డిస్కషన్లో తేలేదు. నేను ఈరోజు ఈ గుజరాతీ మార్వాడీలకు తిక్క రేగితే వాళ్ళు ఏం చేయగలరు, దానివల్ల మన జీవన విధానమే మారిపోతుంది. అది కాకుండా ఊళ్ళల్లో దీని తీవ్రమైన ప్రభావాలు ఉంటాయి. మనము పెంచి పోషించడం మనం ఫస్ట్ చేసుకున్న మిస్టేక్. వీళ్లకు అమ్మేస్తే మనకు మార్కెటింగ్ బాధలుండవని కళ్ళానికొచ్చి మన ఇంటి దగ్గరకు వచ్చి మనం ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను వీళ్ళు తీసుకుపోతుంటే మనకెంతో ఆనందంగా ఉంది. ఏ కష్టం లేకుండా మన ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు వస్తువులు తీసుకుపోయి ఎంతకన్నా అమ్ముకొని అనే ఒక ఆలోచన నుంచి వాళ్ళ marwadi gujarati గో బ్యాక్ అనే నినాదం ఎత్తుకుంటే అది సక్సెస్ఫుల్ అవుతుందా? ఈ నినాదం సక్సెస్ఫుల్ అయ్యేది పక్కన పెట్టండి, దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? వాళ్ళు ఇప్పటికీ ప్రశాంతంగా మన వెకిలి మాటలు, మన అసహ్యపు తిట్లు ఇవన్నీ వింటున్నారు. కానీ నేను హెచ్చరిస్తున్నా, ఎందుకంటే వీళ్ళ కమ్యూనిటీలో నాకు కాంటాక్ట్స్ ఉన్నాయి, వీళ్ళు ఎలా వర్క్ చేస్తారో నాకు బాగా తెలుసు కనుక నేను హెచ్చరిస్తున్నా. అసలు గ్రౌండ్ రియాలిటీలో మన కోమటి వ్యాపారులు, మన మధ్యవర్తులు, రీటైల్ వ్యాపారులు ఎవ్వరూ ఈ marwadi gujarati గో బ్యాక్ అనే నినాదాన్ని ఎవ్వరూ సపోర్ట్ చేస్తలేరు.
కొంతమంది బీసీ ఉన్మాదులు తప్ప ఈ marwadi gujarati గో బ్యాక్ అనే నినాదాన్ని సపోర్ట్ చేసే ధైర్యం ఎవరు చేస్తలేరు. ఇది నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. వాళ్ళ మనసులో ఉన్న వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ బీసీ ఉన్మాదులకు అక్కడ పోయేది ఏం లేదు. కానీ బిజినెస్ చేసే వాళ్లకు కొన్ని దశాబ్దాలుగా ఈ marwadi gujarati వాళ్ళ గూడ్స్ తీసుకొని అమ్మే విధానము వీళ్ళందరినీ బతికిస్తున్నది. ఈ gujarati marwadi ఈ లైన్ ఆఫ్ బిజినెస్ని కాదని మనోళ్ళు వేరే కుంపటి పెట్టుకునే సామర్థ్యం లేదు. వేరే కుంపటి పెట్టుకునే సామర్థ్యం మన వాళ్లకు ప్రస్తుతానికి లేదు. నినాదం రాగానే నినాదాన్ని హక్కున చేర్చుకునే అంత దమ్ము ధైర్యము మన వాళ్లకు లేదు. కొన్ని దశాబ్దాలుగా ఈ marwadi గుజరాతీలు మన రా మెటీరియల్ని కళ్ళానికి వచ్చి, మన ఇంటికి వచ్చి, మన ప్లేస్కి వచ్చి తీసుకుపోయి ప్రాసెస్ చేసి ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేసి, లేదా ఆల్ ఓవర్ ఇండియా నుంచి ప్రాసెస్ చేసి మన స్టేట్కి సప్లై చేసేవాళ్ళు చాలా తక్కువ మార్జిన్తో హై వాల్యూమ్ బిజినెస్ చేసేవాళ్ళు ఈ gujarati marwadi. మనము ఈ నెట్వర్క్ క్రియేట్ చేయాలంటే మనకు ఒక 50 ఏళ్ల సమయం కావాలి. 50 ఏళ్ల సమయం పట్టిన మన జనాలు అట్లీస్ట్ ఒక 60% బిజినెస్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి. అప్పుడు మనకు 50 ఏండ్లు మనం కృషి చేస్తే వీళ్ళు చేస్తున్న బిజినెస్లో ఒక 20-30% గ్రిప్ వస్తుంది మనకు. అంటే ప్రాక్టికలీ marwadi gujarati వాళ్ళతో డీల్ చేసే మన కోమటోళ్ళు, బిజినెస్ మ్యాన్, రెడ్డీలు, అంటే బిజినెస్ క్లాస్ పీపుల్ ఎవ్వరు ఈ నినాదాన్ని సపోర్ట్ చేసే పరిస్థితిలో లేనే లేరు. అందుకోసం మీరు చూడండి, అంతా సజావుగా సాగిపోతుంది. వాళ్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. They are not at all worried about the consequences of this action. ఎందుకంటే యాక్షన్ తీసుకునే వాళ్ళ దగ్గర ఆ దమ్ము, ధైర్యము, ధనబలము, పొలిటికల్ సపోర్టు అస్సలు లేదు.
కాంగ్రెస్ అనుకున్నా బీసీలను సమర్థించే పొజిషన్లో లేదు. ఎందుకంటే పార్టీలకు ఈ గుజరాతీ మార్వాడీలు బ్యాక్ ఎండ్లో ఏం చేయగలరో వాళ్ళకు బాగా తెలుసు కనుక వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉన్నారు. మన సన్నాసులకు ఏం తెలియదు కనుక, బిజినెస్ అంటే ఏమో తెలియదు కనుక బాగా విర్రవీగుతున్నారు. అసలు డిస్ట్రిక్ట్స్కి పోయి వీళ్ళు ఉద్యమాలు చేస్తూ అంటున్నారు. ఈ డిస్ట్రిక్ట్స్లో బటన్ ఉండదండి. బటన్ అంతా hyderabadలో ఉంటుంది, బటన్ అంతా గుజరాత్లో ఉంటుంది, బటన్ అంతా రాజస్థాన్లో ఉంటుంది. ఊళ్ళలో బటన్లు ఉండవు, ఉట్టి సర్క్యూట్లు బల్బులు ఉంటాయి. ఇక్కడ ఆఫ్ చేస్తే అక్కడ ఆఫ్ అయిపోతుంది. ఈ బేసిక్స్ కూడా తెలుసుకొని మన సన్నాసులు సారీ విచ్చలవిడిగా వీళ్ళపై అసభ్యకర మాటలు మాట్లాడి నకిలీలు తయారు చేస్తారు. మనకు మీరు ఇమాజిన్ చేయండి, నకిలీలు తయారు చేస్తారు అని వీళ్లకు 40-50 ఏళ్ళ నుంచి తెలుసు. అయినా వీళ్ళు ఎందుకు భరిస్తున్నారు? ఈ నకిలీలు కొంటున్నారు కనుకనే ఇక్కడ మార్కెట్ ఉందా లేదా? మార్వాడీలు నకిలీ అమ్ముతారని తెలిసి కూడా మన దేశద్రోహులు ఆ నకిలీ మాలు తీసుకొని మన ఇండ్లలో ఫిట్టింగులు, హార్డ్వేరు, పెయింటులు అంటే నకిలీ కొనేవాళ్ళు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు కాబట్టే వాళ్ళు యథేచ్ఛగా నకిలీలు అమ్మి కోటీశ్వరులై అదొక పెద్ద బిజినెస్ లాగా తీయగలిగారు. నకిలీలు కొనేవాళ్ళు లేకపోతే వాళ్ళు ఇక్కడ బిజినెస్ ఎట్లా చేస్తారు? ఇది నా మొదటి ప్రశ్న. నకిలీలు అమ్ముతున్నారు, నకిలీ కొనేవాళ్ళు కూడా అదే సంఖ్యలో ఇక్కడ ఉన్నారు. అంటే రాజస్థానీ గుజరాతీ వాళ్లకు వాళ్ళ నకిలీ సామాన్లు ఎలా అమ్మాలో బాగా తెలుసు. వాళ్ళను నకిలీ చేస్తారు, నకిలీ అమ్ముతారు అనకన్నా ఆ నకిలీ తెలిసి కొన్న వాళ్ళు, నకిలీ తెలిసి అమ్మేవాళ్ళు ఎన్ని వేల సంఖ్యలో ఉంటారో you can imagine. కాబట్టి ఏదైనా ఒక నినాదం ఎత్తే ముందు బాగా ఆలోచించాలి. అదే కాకుండా వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తారు. వీళ్లకు తిక్కరేగితే సప్లై ట్యాప్స్ క్లోజ్ చేస్తారు లేదా తగ్గిస్తారు, టైట్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది?
ఏ గ్రేడ్ గూడ్స్ వేరే రాష్ట్రాలకు పోయి B and C grade goods A grade రేట్లో మన hyderabadలో, telanganaలో అమ్మే స్టార్ట్ చేస్తే మన పరిస్థితి ఎట్లా? అంటే మనమే పోయి కొనమా? వాళ్ళు అనుకుంటే మన వ్యాపారులకు వాళ్ళ ఫినిష్ అయిన గూడ్స్ ఏ గ్రేడ్ గూడ్స్ అమ్మనే అమ్మరు. ఏం చేస్తారు? మీరు తయారు చేసే పరిస్థితులు లేరు, మీకు ఫ్యాక్టరీలు లేవు, మీరు raw material all over India ఎత్తే దమ్ము ధైర్యము డబ్బు మీ దగ్గర లేదు, మరి ఆ నెట్వర్క్ కూడా లేదు. మరి నెట్వర్క్ లేదు, ధనబలము లేదు, కాంటాక్ట్స్ లేవు, మ్యానుఫ్యాక్చరింగ్ బేసు లేదు, రా మెటీరియల్ ప్రొక్యూర్ చేసే సత్తా లేనప్పుడు వాళ్ళతో ఎలా ఢీకొంటారు? వాళ్ళు చాలా కూల్గా ఉన్నారు. ఏక్ బటన్ దబాయితో సబ్ ఠీక్ హో జాతే అంటారు. ఒక్క బటన్ నొక్కితే మొత్తం చక్కగా అయిపోతారు సార్ మీరు, వీళ్ళు అనుకుంటారు కదా అంటారు. అంత కూల్గా ఉన్నారు వాళ్ళు, సూపర్ కూల్గా ఉన్నారు. మనం ఎంత అరుస్తున్నాం కదా, వాళ్ళు అరుస్తలేరు. చాలామంది ఏం చెప్తున్నారంటే వాళ్ళు గ్రౌండ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండ్రు. గ్రౌండ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిండ్రు. ఆ గ్రౌండ్ ప్రిపరేషన్ ఏమో వింటే ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మార్వాడీలు, గుజరాతీలు మన రాష్ట్రంలో ఉన్న జిల్లాలలో, జిల్లా కేంద్రాలలో, మండలాలలో మన వాళ్లకు అతి తక్కువ మార్జిన్తోని బల్క్ సప్లై చేయడానికి సంసిద్ధులై వాళ్ళు చేస్తూ ఉన్నారు, మన వాళ్ళు అమ్ముకుంటూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఛానల్ ఏజెంట్స్ని పెడతాం, మీ వాళ్ళకు డైరెక్ట్గా అమ్మకుండా మా ఛానల్ ఏజెంట్స్ ప్రతి చోట ఉంటారు. అంటే ఈ ఛానల్ ఏజెంట్ వ్యవస్థ ఏమి అంటే, వీళ్ళు ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లా కేంద్రాల్లో మన వాళ్ళకే సప్లై చేస్తారు, కానీ సప్లై చైన్ పెద్దదిగా చేసేస్తారు. అంటే అక్కడ ఒక marwadi ఏజెంట్ని పెట్టి, వాడికి షాప్ ఉండదు, వాడు జస్ట్ ఆ మాల్ తీసుకొని ట్యాప్ వాడి చేతిలో ఉంటుంది. అంటే ఎంత సప్లై చేయాలి, ఎంత ఆపాలి, ఎక్కడ ఆపాలి వాడు నిర్ణయిస్తాడు మండల కేంద్రాల్లో అక్కడ. దీనివల్ల ఏం జరుగుతుంది, బాగా నకరాలు చేసేవాళ్ళు వాళ్లకు ఆ మెటీరియల్ సప్లై ఎంత చేయాలనో ఆ ఛానల్ ఏజెంట్ నిర్ణయిస్తాడు.
రేట్లు పెరిగే వరకు టైట్ చేసి పెడతాడు. రేట్లు పెరిగినాక మెల్లగా ఏడిస్తాడు. అంటే దీనివల్ల లాభపడేది ఎవరు? ఆ channel agent, main Gujarati Marwadi suppliers. ఇప్పుడు ఏం చేస్తారు? ఇంకో వ్యూహం ఏముందంటే, ఈ ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, ఈ ఫ్యాక్టరీస్లో గ్రేడెడ్ మెటీరియల్, ఇప్పుడు ఫ్యాక్టరీ బయట వచ్చినాక దాన్ని గ్రేడ్ చేసి సపరేట్ చేస్తుండ్రు. ఇప్పుడు ఎట్లంటే గ్రేడెడ్ మెటీరియలే ఫ్యాక్టరీలో తయారు చేసి ఎవరైనా మన వాళ్ళు అక్కడ అప్రోచ్ అయితే వాళ్ళకి ఆ గ్రేడెడ్ మెటీరియల్ ఇచ్చేస్తారు. అంటే B and C quality products factory నుంచే మనోళ్లకు డైరెక్ట్ సప్లై చేస్తారు. అంటే ఏ గ్రేడ్ వస్తువులు చేతికి చిక్కకుండా ఫ్యాక్టరీ లెవెల్లోనే ట్రిమ్ చేసేస్తారు. ఇంకో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు బిల్లులు అడుగుతున్నారు కదా, జిఎస్టీ వేసి ప్రతి బిల్లు మీకు ఇస్తాం, జిఎస్టీ వేసి ఇస్తాం. మా రీటైల్ సేల్స్ తగ్గించి channel sales, C&F sales చేసి ప్రతి ఒక్క చిన్న షాప్ నుంచి కూడా మనము జిఎస్టీ బిల్స్ జనరేట్ చేసి ఇస్తాం. అప్పుడు ఏమవుతుంది? జిఎస్టీ వేస్తే ఎవరికి దెబ్బ పడుతుంది? ప్రభుత్వానికి లాభమే జిఎస్టీ బిల్స్ జనరేట్ చేస్తే. ఎవరు నష్టపోతారు? telangana వాసులు నష్టపోతారు. telangana చిన్న చిన్న చిరు వ్యాపారులు భయంకరమైన ఉడిదొడుకులకు ఎదురవుతారు. ఒక వ్యక్తి, అగ్రి బిజినెస్లో ఉన్న వ్యక్తి, అంటే వీళ్ళ నెట్వర్క్ ఎట్లా ఉందంటే, ఈ నకిలీ విత్తనాలు ఇలాంటివన్నీ వీళ్ళ చేతుల్లోనే ఉంటాయి. విత్తనాల ఉత్పత్తి దగ్గర నుంచి, విత్తనాల సేకరణ దగ్గర నుంచి సప్లై వరకు వీళ్ళ చైన్స్ పంజాబ్ దగ్గర నుంచి, రాజస్థాన్ దగ్గర నుంచి వర్క్ అవుతూ ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో మనకు సప్లై అయ్యే విత్తనాలు కానివ్వండి, ఎవరైనా ఏదైనా కానివ్వండి, అది గ్రేడ్ చేసి వివిధ బ్రాండ్లతో, అంటే పనికి మాలిన బ్రాండ్లతో అవి మన రాష్ట్రంలో సప్లై చేస్తే ఇక్కడ దిగుబడి పడిపోయి రైతులకు సరిగ్గా ధరలు అందక విలవిలలాడే పని కూడా వీడు చేయగలరు.
రైతులు వాడే ట్రాక్టర్ల దగ్గర నుంచి, పార్ట్స్ దగ్గర నుంచి, ఆటోమొబైల్ పార్ట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి సప్లై చైన్ వీళ్ళ చేతిలో ఉంటుంది. ప్రతి ఐటెంని వాళ్ళు టైట్ చేసుకుంటూ పోతే ఇప్పుడు 100 ఖర్చు అయ్యే చోట telangana వాసులు 140 నుంచి 160 రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. 100 నుంచి 100 ఉన్న ప్రస్తుత ధర నుంచి 140, 160 ఇవ్వాల్సి వస్తుంది. వాళ్లకు ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎలాంటి వ్యూహమైనా ఎలాగైనా వాళ్ళలో ఉన్న ఐకమత్యం కారణంగా దేశంలో ఎక్కడైనా స్విచ్ ఆఫ్ ఆన్ చేసే సామర్థ్యం వీళ్ళకుంది. ఆ సామర్థ్యం మనకుందా? మనకు ఓన్లీ మెక్కే సామర్థ్యం ఉంది. వాళ్ళు సప్లై చేసే మెటీరియల్ తీసుకొని వాడుకునే సామర్థ్యం ఉంది. కానీ వాళ్ళు చైనా నుంచి తెప్పించిన ప్రోడక్ట్స్ కూడా మనకు బ్రాండ్ చేంజ్ చేసి థర్డ్ క్లాస్ ప్రోడక్ట్స్ కూడా అంటించే దమ్ము, ధైర్యము, చాకచక్యం వాళ్ళ దాంట్లో ఉంది. వాళ్ళని ఎక్కడన్నా అంటుకుంటారు, ఎక్కడని చేస్తారు. అంటే మన దగ్గర గ్రౌండ్ వర్క్ లేకుండా ఏండ్లుగా వాళ్లకు అన్ని బాధ్యతలు అప్పగిచ్చేసి సడన్గా ఆస్తులు మీకు చెల్లవు అంటే వాడు ఊరుకుంటాడా? కొన్ని ఏండ్లుగా సాగు చేస్తున్న వ్యాపారంలో మీరు వచ్చి ఏలు పెడతా అంటే వాడు ఊరుకుంటాడా? వాళ్ళు ఇన్నేండ్లుగా ఇలాంటి వ్యాపారాలు hyderabadలో చేస్తున్నారంటే అధికారులకు తెలియకుండా చేస్తున్నారా? అందరి అధికారులకు తెలుసు. వాళ్ళ హార్డ్వేర్ నకిలీ, ఫుడ్లో నకిలీ, సప్లై చైన్లో వాళ్ళు ఏమేం చేస్తారు, బిల్స్ ఎట్లా జనరేట్ చేస్తారు, అన్నీ ప్రభుత్వం ఆఫీసర్లకు తెలుసు. మరి తెలిసి ఎందుకు ఆపలేకపోయినరు అంటే వాళ్ళ కంట్రోల్ అలా ఉంది. దయచేసి ఈ ఉద్యమం మేము పెంచుతాం, తన్ని తరిమేస్తాం, వాళ్ళ షాపులు మూయిస్తాం, ఇలాంటి అంటే పనికి మాలిన పనులు మీరు చేయబోకండి.
మీ సామర్థ్యాన్ని పెంచుకోండి, మీ సప్లై చైన్స్ని టైట్ చేసుకోండి. మన వ్యాపారులు దేశమంతా తిరిగి సోర్స్ చేసుకునే ఎబిలిటీ పెంచుకోండి, వాళ్ళ సప్లై చైన్స్ని కట్ చేసే ఎబిలిటీ పెంచుకోండి. కొత్త కొత్త ప్రోడక్ట్స్ తయారు చేసి వాళ్ళకన్నా చీప్గా అమ్మే ప్లాన్ వేసుకోండి. telangana వాళ్లకు మీరు అతి తక్కువ డిస్కౌంట్లో మీరే ప్రోడక్ట్స్ సప్లై చేయండి. అయినంత వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయండి. Cost of production of your produce మీరు తక్కువ చేసుకోండి, వాళ్ళ సహాయం లేకుండా. ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి. మార్వాడీలు గుజరాతీలు అమ్మే సామాన్ లేకుండా మీరు ప్రోడక్ట్స్ తయారు చేసి దాని రేట్ చూడండి ఎట్లుంటుందో, అది మీకు ఫీజిబులా చూడండి, దాన్ని బ్రాండింగ్ చేసి చూడండి, దాన్ని C&F agents appoint చేసి చూడండి. అంటే బిజినెస్లో ఉన్న డిఫికల్టీస్ మీకు అర్థమవుతాయి. అసలు ఎలాంటి గ్రౌండ్ ప్రిపరేషన్ లేకుండా విచ్చలవిడిగా పోకిరీలు మాట్లాడినట్టు, వీధి రౌడీలు పోటీ రౌడీలు మాట్లాడినట్టు, నోటికొచ్చినట్టు ఛానల్స్లో వచ్చి మాట్లాడితే వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటారా? ఈ మాట్లాడే సన్నాసులకు అసలు బేసిక్స్ తెలియదు బిజినెస్లో. సెంట్రల్ గవర్నమెంట్కి తెలియదా వీళ్ళు చేసే పనులు, స్టేట్ గవర్నమెంట్కి తెలియదా? మరి ఎందుకు ఆపుతలేరు? ఎందుకంటే ఆల్టర్నేట్ లేదు. వీళ్ళ C&F ఏజెన్సీలు, వీళ్ళ సప్లై చైన్స్ ఎంత పటిష్టంగా ఉన్నాయంటే వాళ్ళు అనుకుంటే ఒక 2-3 నెలలు ఆ సప్లై చైన్ని డైవర్ట్ చేయగలరు, అంటే telangana కు రాకుండా చేయగలరు. అప్పుడేం చేస్తారు? వేలాది మంది మహిళలు సూరత్కు పోయి చీరలు తెచ్చుకొని బతుకు చెరువు ఈడుస్తున్నారు. మీ పోకిరి పనుల వల్ల, మీ అనాలోచిత వ్యవహారం వల్ల మన మహిళలకు వాళ్ళు సూరత్ శారీస్ అమ్మడం బంద్ చేస్తే, లేదా పూర్ క్వాలిటీ శారీస్ ఇస్తే దాని పరిణామాలు ఎట్లుంటాయి? ఫస్ట్ మనకు ఆ చీరలు నేసే పెద్ద సామ్రాజ్యం మనం నెలకొల్పాలి telangana లో. మనం కూడా ఫ్యాక్టరీలు పెట్టాలి, కష్టపడాలి, తక్కువ మార్జిన్ల వ్యాపారాలు చేయాలి, వేరే రాష్ట్రాలకు సప్లై చేసే అంత సామర్థ్యం పెంచుకోవాలి. తర్వాత వాడు గో బ్యాక్, వీడు గో బ్యాక్ అన్నది. మన సామర్థ్యం లేదు, సోమరితనం పీక్ స్టేజ్లో ఉంది. అందరికీ గవర్నమెంట్ జాబ్లు కావాలి, అందరికీ రైతు భరోసా, రైతు అవి రుణమాఫీలు కావాలి, ఫ్రీ బస్ రైడ్ కావాలి, అన్నీ ఫ్రీ కావాలి, కానీ కాంపిటేటివ్ ఉండాలి.
దయచేసి ఈ సమస్య సీరియస్ కాకముందే అలర్ట్ అయిపోండి. ఎందుకంటే business community, Telangana business community వీళ్లను సమర్థిస్తలేదు. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ ఆ telangana బిజినెస్ కమ్యూనిటీకి బాగా తెలుసు. పరిణామాలు తారుమారైనాయి అంటే మన బిజినెస్లు మిగలవు అని బాగా తెలుసు కనుకనే వాళ్ళకి సపోర్ట్ దొరుకుతలేదు. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి. ఫస్ట్ మనం మనలో సంస్కారం ఉండాలి. సంస్కరణలు మనం స్టార్ట్ చేసి ఒక 20-30 ఏళ్ల దాకా సంస్కరణల తర్వాత ఇలాంటి అంటే బోల్డ్ డిసిషన్ తీసుకోవచ్చు. మర్రి వృక్షాన్ని మీరు ఒక చేతితో పెకిలించలేరు. దానికి ఒక మిషనరీ కావాలి, అన్నీ కావాలి. అదంతా అయ్యే వరకు టైం పడుతుంది. ఇట్లా అనుకుంటే అట్లా కాదు. మన గల్లీలలో ఉన్న 4 marwadi షాపులు పోతే పరిస్థితి చూడండి ఎట్లుంటుంది. మన కోమటోళ్ళు ఏ రేట్కి అమ్ముతారు అదే మీకు తెలిసిపోతుంది. వాళ్ళు వస్తే ఉంటే అడ్వాంటేజ్ ఏంది, లేకపోతే అడ్వాంటేజ్ ఏంది. మన రాష్ట్రంలో ఎలక్ట్రీషియన్స్ అంతా నకిలీ మాల్ తీసుకొని అన్ని చోట్ల అమర్చిండ్రు. తప్పెవరిది? marwadi gujarati లేదా తీసుకొని అమర్చే మన ఎలక్ట్రీషియన్స్ మన ఎలక్ట్రీషియన్స్ బతుకుతున్నారంటే నకిలీ మాల్ తీసుకొని మన ఇంట్లంతా వైరింగ్ చేసి నకిలీ బల్బులు, నకిలీ వైర్లు, నకిలీ పైపులు, నకిలీ అన్ని నకిలీ స్విచ్ బోర్డులు యూజ్ చేసి బిల్డింగ్లు కట్టిన వాళ్ళు మన ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు. మరి తప్పు marwadi అంటే మన రాష్ట్రంలో పుట్టి తెలుగువాడైన ఎలక్ట్రీషియన్. అందరూ అంత విచ్చలవిడిగా మాట్లాడకండి. వాళ్ళు కూడా వీడియోస్ చేసేసి వాళ్ళకి తిక్కరేగి స్వరాష్ట్రంలో ఫ్యాక్టరీలు టైట్ చేసినాయంటే ఇక్కడ ఇన్ఫ్లేషన్ అది చెప్పినా కదా, 100 చోట 160, 140 ఇవ్వాల్సి వస్తుంది. దయచేసి అందరూ ఎమోషనల్లీ పోకండి. ఈ ఉద్యమం చాలా రోజులు సాగదు. నేను ఆలోచించి చెప్తున్నాను, నేను అంత అనాలోచితంగా ఏది మాట్లాడను. ఈ ఉద్యమం సాగదు, దీంట్లో పస లేదు గనక అందరూ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలకు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఏదో చేద్దామని పోతే ఏదో అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ అంటే కలిసిమెలిసి ఉండాలి. కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ స్కిల్స్ నేర్చుకొని మన ఫౌండేషన్ గట్టిగా అయ్యే వరకు నేర్చుకుంటూనే ఉండాలి. మన వంతు ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. విజయం రాత్రికి రాత్రి రాదు. విజయం కోసం అహర్నిశలు తక్కువ మార్జిన్స్తో పనిచేసే నైపుణ్యం మనం ఎప్పటి వరకు పెంచుకోమో అప్పటి వరకు ఇలాంటి ఉద్యమాలు చిన్న గాలివానకు కొట్టుకుపోయే ఉద్యమాలు, ఇవి నిలబడే ఉద్యమాలు కాదు అని తెలియజేసుకుంటూ నమస్కారం.